Shani Dev birth story. శనిదేవుని దగ్గరున్న అద్భుతమైన శక్తులేవి? తను ఎందుకని కఠినంగా ఉంటాడో తెలుసా? హిందూ పురాణాల ప్రకారం శనిదేవుని కర్మ న్యాయాధిపతిగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం నవగ్రహాలలో అతి చిన్న గ్రహం శని గ్రహమే. అందరికంటే నెమ్మదిగా ప్రయాణించేది ఈ గ్రహమే. మనలో చాలా మంది శనిదేవుని పేరు చెబితే చాలా మంది తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని నమ్ముతారు. జ్యోతిష్యం ప్రకారం మకరం, కుంభరాశులకు శనిదేవుడే అధిపతిగా ఉంటాడు. ఇలా శనిదేవుని గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. ఈ సందర్భంగా శనిదేవుని పుట్టుక ఎలా జరిగింది, తన దగ్గర ఉండే అద్భుతమైన శక్తులేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత గ్రంథాల ప్రకారం సూర్యదేవుడికి ఇద్దరు కుమారులు, శని, యమ. వీరిద్దరిలో యమ చాలా అందంగా ఉండేవాడు. శని మాత్రం వికారమైన రూపంలో నల్లగా కనిపించాడు. దీంతో శనిదేవుడంటే సూర్యుడు ఇష్టపడేవాడు కాదు. తనను కుమారుడిగా గుర్తించడానికి కూడా నిరాకరించాడు. సూర్యదేవుని ప్రతికూల ప్రభావం కారణంగా శనిదేవుణ్ణి అందరూ విస్మరించారు. దీంతో శనిదేవుడు కూడా తన తండ్రి ద్వేషం పెంచుకునేలా చేసింది. తన స్వభావాన్ని చాలా తీవ్రంగా మార్చింది. అయితే శని భగవానుడు అత్యంత శక్తివంతంగా మారాడు. ప్రసిద్ధమైన శక్తి కర్మలను నియంత్రించే సామర్థ్యాన్ని సంపాదించాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేమీ లేని వారిని మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. శనిదేవుడు క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటాడు. స్వీయ క్రమశిక్షణ సూత్రాలను అనుసరించేవారు శనిదేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదు, సంతోషకరమైన జీవితాన్ని గడపొచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తాడు. శనిదేవుని భయంకరంగా భావించినప్పటికీ ఎవరైతే క్లిష్ట పరిస్థితుల్లో ఉంటారో వారిని శనిదేవుడు రక్షించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాడు. ఎవరైతే శని చాలీస పాటిస్తారో, తన బోధనను అనుసరిస్తారో వారి జీవితంలో శని ప్రభావాన్ని తగ్గిస్తాడు. అంతేకాదు, సానుకూల శక్తులను ఆకర్షించేలా చేస్తాడు. శనిదేవుని చాలా మంది ఎక్కువ కోపం, శిక్షించే దేవుడిగా పరిగణిస్తారు. చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే శనిదేవుని కోపం వెనుక కూడా ఒక భావోద్వేగ కారణం ఉంది. శనిదేవుని కోప స్వభావానికి తన తండ్రి కూడా ఒక కారణమని శాస్త్రాల్లో పేర్కొనబడింది. గమనిక: ఇక్కడ అందించిన సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి.